హాయ్ ఫ్రెండ్స్, సార్ వాళ్ళది రూమ్ ఇది. సార్ వాళ్ళు అయితే లేరు, షూస్ లేవు. చూస్తున్నా చూడండి ఎంత అద్భుతంగా ఉందో ramojifilmcity. Masters అసలు ఎక్కడున్నారు? 3 గంటలకు లేచారు. యోగా ఆసనాలు మెడిటేషన్ చేస్తానికి బయటకు వచ్చారు. ఇక్కడికి వెతుకుతున్నా, ఇక్కడ లేరు. ఇవి రూమ్స్ ఫ్రెండ్స్. మాస్టర్ ఉన్న ఫస్ట్ రూమ్. అక్కడ కనిపిస్తున్న రూము హోటల్ ఇచ్చారు సార్ వాళ్ళకి, వద్దని చెప్పి ఇక్కడ చిన్న రూమ్స్ తీసుకున్నారు. మొత్తం వెతుకుతున్నా ఫ్రెండ్స్, ఎక్కడ కనిపించలేదు. సౌండ్ అయితే వినిపిస్తుంది ఫ్రెండ్స్, ఎక్కడో సౌండ్ అయితే వినిపిస్తుంది, ఎక్కడో సౌండ్ వినిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అసలు ఓకే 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 చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ యోగాసనాలు ఓంకారనాదం ఎలా పలుకుతున్నారు.
ప్రశాంతమైన వాతావరణం, పక్షుల కిలకిల రావాలు, ఆహ్లాదకరంగా వీచే గాలి. ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ జరుగుతుంది కాబట్టి మాస్టర్స్ ఇక్కడే ఉంటూ ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. ప్రకృతి దేవుడిచ్చిన గొప్ప వరం. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా చెట్లు చూడండి, ఎంత నేచర్గా చూడండి, ఆకాశం ఎంత నిర్మానుష్యంగా ఉంది. పక్షుల అరుపులు చూడండి ఎట్లుంది. ఎంత పక్షుల్లాగా జీవించాలి మనం మనుషులం. పక్షులాగా జీవించాలంటే ఎలా? పక్షులాగా జీవించాలంటే 3 గంటలకు లేచి ధ్యానము, మెడిటేషను, యోగా అన్నీ చేసుకుంటూ పక్షులాగా జీవించాలంటే మాస్టర్ లాగా ఇట్లా యోగా ఆసనాలు అన్నీ చేయాలి.
నమస్తే వెంకటేష్.
సార్ ఆఫ్ పెడతా, మీకు పేస్ వరకు పెడతాను సార్.
ఫుల్లే పెట్టు పర్లా. ఇది అడుగు.
సార్ ఇంత మార్నింగ్ ఈ పక్షులు అరుపులలో ఇంత ప్రకృతి సహజ సిద్ధమైన వాతావరణంలో మీరు ధ్యానం చేస్తున్నారు కదా సార్, 3 గంటలకు లేచి ఇక్కడ వాతావరణం ఎలా అనిపిస్తుంది సార్?
ఇది ఎవరి కోసం చేయట్లా, మా కోసం చేస్తున్నాం. ఈ దేహం ఆరోగ్యంగా ఉండాలంటే
మీరు కూడా అటు చేయండి అని మీకు చెప్పడం కోసం చేస్తున్నాం.
<laughs> మా కోసం చేసుకుంటూ ఈ వీడియో మీకోసం చేస్తున్నాం. మా కోసం ఎక్సర్సైజ్ చేస్తున్నాం, వీడియో మీకోసం చేస్తున్నాం. ఎందుకంటే వీడియో మాకు అవసరం లేదు. ఇలాంటి ప్రకృతిలో పొద్దున్నే లేచి ఈ ప్రాణాయామం, కపాలిబాత్, సాంబ మహాముద్ర ఇవన్నీ మనం చేస్తున్నప్పుడు వచ్చే అనుభవాలు బాడీలో. ఇదో భస్త్రిక ఈ భస్త్రికా చేసామనుకోండి, heart muscles pumping, blood circulation, hair pumping అవుతుంది అనమాట. పంపినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ హార్ట్లో నుంచి హెడ్కి, బాడీకి ట్రావెల్ అవుతూ ఉంటుంది. అప్పుడు ట్రావెల్ అయినప్పుడు నీ అనుకున్న బాడీ యాక్టివ్గా ఉంటాం అనమాట. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇక్కడ బ్లాక్ అయినప్పుడే కదా హార్ట్ స్ట్రెంత్ అవుతుంది మనకి. అందుకని ఎర్లీ మార్నింగ్ ప్రతి మనిషి లేచి చేయాలి. నీకోసం ఫస్ట్, తర్వాత నీ పిల్లలు, నీ సంసారం, నీ ఫ్యామిలీ కోసం, నిన్ను నమ్మిన ప్రపంచం కోసం. సమాజంలో ఎంతోమందితోటి సేవ చేపించుకుంటున్నాం కదా, వాళ్ళకి మంచిగా ఉండటానికి కోసం ప్రతి క్షణం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ప్రతి మనిషి క్రమ తప్పకుండా ఎక్సర్సైజ్ మార్నింగ్ చేయాలి. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో టెర్రస్ పైన, పెద్ద మంచి మంచి పార్కుల్లో, మీ ఇళ్ళ పక్కన ఉన్న పార్కుల్ని గుర్తించుకొని వాటిలో ఎక్సర్సైజ్ ఇలా చేయండి. మీకు తెలిసింది చెప్పండి. Okay, thank you, thank you.